IPL twenty twenty four సీజన్లో భాగంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరుగుతున్న మ్యాచ్లో Punjab Kings నూట డెబ్బై ఆరు పరుగుల పోరాడే లక్ష్యాన్ని నమోదు చేసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Punjab Kings నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. Shikhar Dhawan ముప్పై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు ఒక సిక్స్తో నలభై ఐదు పరుగులు చేయగా, Prabhsimran Singh పదిహేడు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లతో, Jitesh Sharma ఇరవై బంతుల్లో ఒక ఫోరు రెండు సిక్స్లతో టాప్ స్కోరర్లుగా నిలిచారు. చివర్లో శశాంక్ సింగ్ ఎనిమిది బంతుల్లో ఒక ఫోరు రెండు సిక్స్లతో ఇరవై ఒకటి నాటౌటుగా దాటిగా ఆడాడు. ఆర్సీబీ బౌలర్లలో Mommed Siraj, Glenn Maxwell రెండేసి వికెట్లు తీయగా, Yash Dayal, Aljari Joseph తలో వికెట్ తీశారు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన పంజాబ్ కింగ్స్కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. సిరాజ్ బౌలింగ్లో బెయిర్స్టో క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. దాంతో క్రీజులోకి వచ్చిన Prabhsimran Singh కలిసి Shikhar Dhawan ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. ఈ ఇద్దరు ఆచితూచి ఆడటంతో పవర్ ప్లేలో పంజాబ్ వికెట్ నష్టానికి నలభై పరుగులు చేసింది. అనంతరం దాటిగా ఆడిన ఈ జోడీ వేగంగా పరుగులు చేసింది. డెబ్బై రెండు పరుగుల భాగస్వామ్యంతో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని మ్యాక్స్వెల్ విడదీశాడు. Prabhsimran Singh కీపర్ క్యాచ్గా పెవిలియన్ చేర్చాడు. క్రీజులోకి వస్తూనే దూకుడుగా ఆడే ప్రయత్నం చేసిన లివింగ్స్టోన్ను Aljari Joseph అవుట్ చేశాడు. ఆ వెంటనే హాఫ్ సెంచరీకి చేరువైన Shikhar Dhawan ను మ్యాక్స్వెల్ క్యాచ్ అవుట్ చేశాడు. క్రీజులోకి వచ్చిన Sam Curran, Jitesh Sharma కూడా త్వరగానే పెవిలియన్ చేరారు. Aljari Joseph వేసిన చివరి ఓవర్లో శశాంక్ సింగ్ రెండు భారీ సిక్స్లతో ఇరవై పరుగులు పిండుకోవడంతో పంజాబ్ పోరాడే లక్ష్యాన్ని అందుకుంది. Aljari Joseph ఇరవై పరుగులిచ్చి ఆర్సీబీ కొంపముంచాడు.